Hello my dear viewers and subscribers, welcome back to my channel Chitchat with Lucky. ఈరోజు చాలా సింపుల్ అండ్ టేస్టీగా వెజిటేబుల్ బిర్యానీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. మన దగ్గర చాలా తక్కువ టైం ఉన్నప్పుడు, అలానే వెజ్లో ఏదైనా మంచిగా తినాలనిపించినప్పుడు ఇది బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. మా ఇంట్లో అయితే రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాం అన్నమాట ఈ వెజిటేబుల్ బిర్యానీని. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేసేయకుండా చూసేయండి. మరి ఈ రెసిపీ కోసం అయితే మీకు ఇష్టమైన వెజ్జెస్ని కట్ చేసుకుని తీసుకోండి. నేనైతే ఆనియన్, పొటాటో, టమాటో అలానే క్యారెట్ తీసుకున్నాను. ఈ రెసిపీ కోసం ముందుగా ప్రెషర్ కుక్కర్లోకి ఆయిల్ యాడ్ చేసుకుని అది హీట్ అయిన తర్వాత స్టోన్ ఫ్లవర్ అలానే బిర్యానీ ఆకుని కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలను యాడ్ చేసుకొని, నేనైతే స్పైసీ లవర్ని కాబట్టి మా ఇంట్లో అందరూ కొంచెం కారంగా ఉంటే ఇష్టపడతారు, అందుకే నేను పచ్చిమిర్చి కూడా కొంచెం ఎక్కువ తీసుకున్నాను. పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్, పుదీనా, కరివేపాకు కూడా యాడ్ చేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాతే కట్ చేసుకున్న పొటాటో, టమాటో అలానే క్యారెట్ కూడా వేసేసేయండి. ఇలా అన్ని వెజిటేబుల్స్ని యాడ్ చేసేసుకోండి. ఇలా నేను చూపించే వెజిటేబుల్సే యాడ్ చేయాలని ఏమీ లేదు, మీకు నచ్చిన వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. వెజ్జెస్ అన్నీ యాడ్ చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే టేస్ట్కి తగ్గట్టు ఉప్పుని, పసుపు, కారాన్ని యాడ్ చేసుకోండి. నేను కారం కూడా కొంచెం ఎక్కువే తీసుకున్నాను అనమాట. చెప్పాను కదా మా ఇంట్లో అందరూ కారం ఎక్కువ ఇష్టపడతారని, కొంచెం కారం కూడా ఎక్కువే తీసుకున్నాను. ఇలా అన్నీ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా కుక్ చేసుకోవాలన్నమాట. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఎప్పుడు వేసినా కూడా కొంచెం ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే పచ్చివాసన అనేది అస్సలు ఉండదన్నమాట. అది కుక్ అయ్యే లోపల బిర్యానీ మసాలాని ప్రిపేర్ చేసుకుందాం మనం. నేను ఇక్కడ వీడియోలో చూపించే ఉన్నాయి కదా బిర్యానీ స్పైసెస్ అన్నీ, ఇలా తీసుకుని ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. అప్పుడే బిర్యానీ మసాలా అనేది రెడీ అయిపోతుంది. ఇలా మీరు ఇంట్లో బిర్యానీ మసాలా కాకుండా బయటదైనా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా రెగ్యులర్గా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా బిర్యానీ మసాలాని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటామన్నమాట. కాదు మీరు బయట నుంచి తెచ్చింది యూస్ చేసుకుంటా అంటే యూస్ చేసుకోవచ్చు. ఫ్రెష్గా బిర్యానీ మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం. అన్నట్టు చెప్పడం మర్చిపోయా, నేను ఈ బిర్యానీని 4 మెంబర్స్కి కుక్ చేస్తున్నా. ఈ మసాలా ఆ 4 మెంబర్స్కి సరిపోయేంత ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. మీరు అంత స్పైసీగా తినను అనుకుంటే కనుక కొంచెం తగ్గించుకోండి. లావు మగ్గులు ఉంటాయి కదా, అవి తగ్గించి వేసుకోండి అనమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసాం కదా, అది యాడ్ చేసిన తర్వాత పచ్చివాసన పోయింది అన్న తర్వాత ఈ బిర్యానీ మసాలాని యాడ్ చేసేసుకోండి. ఇందులోనే కొంచెం ఫ్లేవర్ బాగుండటం కోసం నెయ్యిని కూడా యాడ్ చేశాను నేను. నెయ్యిని యాడ్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్ పైకి తేరేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేరింది అన్న తర్వాత కడిగి పెట్టుకున్న బియ్యం ఉంటుంది కదా, బియ్యాన్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా బియ్యాన్ని అన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత మనం సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోండి. ఉప్పుని మనం స్టార్టింగ్ కూడా యాడ్ చేసాం కదా ఆనియన్స్ అవి వెజ్జెస్ యాడ్ చేసుకున్నప్పుడు, అందుకని చూసుకుని యాడ్ చేసుకోండి. ఒకవేళ తక్కువ అయితే కనుక తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఉప్పుని యాడ్ చేసుకున్న తర్వాత ఇలా బియ్యాన్ని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం ఎప్పుడైనా సరే బిర్యానీ ప్రిపేర్ చేసేటప్పుడు బియ్యాన్ని ఎంత ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ వస్తుందన్నమాట. సో నేను ఇక్కడ 5 మినిట్స్ వరకు అయినా సరే ఈ రైస్ని ఇలా ఫ్రై చేసుకుంటాను. అలా ఫ్రై అయిన తర్వాతనే మనం వాటర్ని యాడ్ చేసుకోవాలన్నమాట.
తెలుసు కదా, 1:2 రేషియో అనమాట. బియ్యాన్ని 1 గ్లాస్ బియ్యం తీసుకుంటే కనుక 2 గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకోవాలి మనం ఇక్కడ.
ఇలా
వాటర్ని యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చేసి చూడండి. ఒకవేళ ఉప్పు తక్కువైనట్టయితే కనుక ఉప్పుని అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. అలానే కొంచెం కారం తక్కువైనా కూడా మనం ఇక్కడ ఈ స్టేజ్లోనే వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఒక 2 మినిట్స్ వరకైనా ఇలా ఉంచండి. ఇలా రోలింగ్ బాయిలింగ్ అవుతుంది కదా వాటర్, ఆ స్టేజ్లో మనం కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకుని కుక్కర్ క్లోజ్ చేసేసి ఒక 3 విజిల్స్ వచ్చిందంటే చాలు, టేస్టీ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. విజిల్ ఓపెన్ అయిన తర్వాత చూసారా ఎంత బాగా వచ్చిందో veg biryani. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు.
అండ్ నా
వీడియోస్ మీకు నచ్చినట్టయితే కనుక like, share and subscribe to my channel Chitchat with Lucky.